మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
దేవుని వాక్యం చదువుకుందాం. దేవుని వాక్యం చదువుకుందాం. ఆదికాండము 32వ అధ్యాయము 22 నుంచి 30 వరకు. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయి యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశాను. యాకోబు ఒక్కడే అక్కడ మిగిలి పోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతన్ని గెలువకుండుట చూసి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయనను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకు ఆయన, నీవెందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుణ్ణి చూచితిని, ఆయనను నా ప్రాణం దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అను పేరు పెట్టెను. దేవునికి మహిమ కలుగునుగాక. మన ఇనికిడిలో ఈ వాక్యము దేవుడు నెరవేర్చునుగాక. కాబట్టి మనము పరిశుద్ధమైన బైబిల్లో నుండి అనేక సత్యాలు మనం నేర్చుకోవాలా. చూడండి, యాకోబు యొక్క ప్రార్థన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యాకోబు యొక్క ప్రార్థన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, 24 అన్నీ చదువుకుందాం. 24 ఒక్కొక్క వచనం ధ్యానం చేసుకుందాం. 24వ వచనం, యాకోబు ఆదికాండము 32వ అధ్యాయము 24వ వచనం. యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తాను అతన్ని గెలువకుండుట చూసి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసెలను. చూడండి, కాబట్టి దేవుడు యాకోబు దేవునితో తెల్లవార్లు పెనుగులాడుతూ వచ్చాడు. తెల్లవారిపోయేదాకా పెనుగులాడుతూ వచ్చాడు. అంటే తెల్లవారిపోయేదాకా ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుణ్ణి బ్రతిమలాడుకుంటూ వచ్చాడు. దేవుణ్ణి గోజాడుకుంటూ వచ్చాడనమాట. కాబట్టి ఏమంటున్నాడు చూడండి, 24 వచనం. యాకోబు ఒక్కడే మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తెల్లవారు వరకు పెనుగులాడుతూ వచ్చాడు, ఒక్కడే అనమాట. కాబట్టి పెనుగులాడుతూ వచ్చాడు. నన్ను నీవు ఆశీర్వదించుము. ఆశీర్వాదం అంటే ఏంటి? సకలమైన మేలులు కలిగి ఉన్నదాన్ని దేవుని వాక్యం ఆశీర్వాదము అంటుంది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, యెహోవా ఆశీర్వాదము ఆరోగ్యం ఇచ్చును, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, యెహోవా ఆశీర్వాదము పిల్లల్నిచ్చును, యెహోవా ఆశీర్వాదము ఇళ్ళల్నిచ్చును, యెహోవా ఆశీర్వాదము సకలమైన మేలులు దయచేయను. కాబట్టి దేవుడు యాకోబు దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు, దేవుని యొక్క సహాయం కొరకు తెల్లవారు పోయే వరకు పెనుగులాడుతూ వచ్చాడు. దేవుడు చూశాడు. ఏం చూశాడు? ఇసుక పుట్టి వెళ్ళిపోతాడా, ఇసుక పుట్టి వెళ్ళిపోతాడని తెల్లవార్లు ఓపికతోని యాకోబు ప్రార్థన దేవుడు కూడా ఆలకిస్తూ వచ్చాడు. యాకోబు ఇంతకీ వెళ్ళట్లా, అంతకీ వెళ్ళట్లా. యాకోబు ఇంకా ఆసక్తితో ప్రార్థన చేస్తానే ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు 25, తాను అతన్ని గెలువకుండుట చూసి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు యాకోబు పెనుగులాడుట వలన యాకోబు తొడగూడి వసెలను. చూడండి, తెల్లవారిపోతుంది. దేవుడు చూశాడు, దేవుని విడిచిపెట్టట్లా, ప్రార్థన జరుగుతూనే ఉంది, అక్కరతలు దేవుని సన్నిధికి వెళ్తానే ఉన్నాయి, దేవుని విడిచిపెట్టట్లా. తెల్లవారిపోతుంది, దేవుడు పరలోకం వెళ్ళిపోవాలా. పరలోకముల అత్యున్నత సింహాసనములో ఆసీనుడు ఉండి దేవదూతలతో స్తుతించబడాలా. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, తెల్లవారిపోతుంది, ఆయన విడిచిపెట్టట్లేదు. చూశాడు పరిస్థితి అంతా. ఒక దెబ్బ కొడితే నన్ను వదిలేస్తాడని చెప్పి మరి కర్రతో కొట్టాడో, చెయ్యితో కొట్టాడో, మరి ఏదన్నా వస్తువుతో కొట్టాడో నాకైతే తెలియదు. కానీ నడుము దగ్గర, నడుముకు కొంచెం కింద తొడగూటి దగ్గర పెట్టి కొట్టాడనమాట. కొడితే తొడగూలి వసిలిపోయింది. ఎంత దెబ్బ తగిలి ఉంటుంది యాకోబుకి?
దరిదాపుగా ఎంత బాధ కలిగి ఉంటుంది. బాధను పక్కన పెట్టాడు, ప్రార్థన నడుస్తూనే ఉంది. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనివ్వను, నువ్వు చంపినా కూడా నిన్ను పోనివ్వను అని చెప్పి యాకోబు ప్రార్థన జరుగుతూ బాధ పక్కన పెట్టాడు. బాధ పట్టించుకోవట్లే, బాధ ఇడిచిపెట్టాడు. దేవుడు కొట్టినా పట్టించుకోవట్లే, నీ ఆశీర్వాదం కావాలి. ఇక దేవుడికి అర్థమైంది, ఇక ఈ యాకోబు విడిచిపెట్టేటట్టు లేడు, ఆయన్ని చంపినా కూడా విడిచిపెట్టేటట్టు లేడని దేవునికి అర్థమైంది అన్నమాట. కాబట్టి యాకోబు పెనుగులాడుతూ వచ్చాడు. ఇక నన్ను విడిచిపెట్టన్నా కూడా విడిచిపెట్టట్లే, ఒక దెబ్బ కొట్టాడు. ఇప్పుడు చూడండి 25వ వచనము, 26. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయనని చెప్తూ. కాబట్టి తొడగూటి మీద కొట్టాడు, పోనీయట్లేదు. దేవుడే ఇప్పుడు యాకోబుతో బతిమలాడినట్లుగా తెల్లవారిపోతుంది యాకోబు, ఇక నన్ను పోనీయి అని చెప్తే యాకోబు అంటున్నాడు, ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను పోనీయను ప్రభువా, నా పరిస్థితి అలాంటిది, నా పరిస్థితి అలాంటిది, నేను అలాంటి పరిస్థితిలో ఉన్నాను, నా పరిస్థితి నీకు తెలియంది కాదు, నా పరిస్థితి నువ్వు ఎరగంది కాదు, నా పరిస్థితి నీకు కనబడంది కాదు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనీయను. చూడండి ఏమంటున్నాడు, 6, 7, 8. యాకోబు మిక్కిలి భయపడి తొందరపడి ఏశావు ఒకవేళ ఒక గుంపు మీదికి వచ్చి దాన్ని హతము చేసిన ఎడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవచ్చును అనుకొని తనతోనున్న జనులను, మందలను, పశువులను, ఒంటెలను రెండు గుంపులుగా విభజించెను. అప్పుడు యాకోబు, నా తండ్రైన అబ్రాహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకును తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్త. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో యాకోబు చేస్తున్న ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకోవాలి. యాకోబు ఏశావుకు మిక్కిలి భయపడినాడు. యాకోబు ఏశావుకి మిక్కిలి భయపడినాడు. భయం వేరే, మిక్కిలి భయం వేరే. మిక్కిలి భయం అంటే ప్రాణాపాయ స్థితిలోకి వెళ్తేనే కానీ అంత మిక్కిలి భయము రాదనమాట. మిక్కిలి భయపడినాడు. భయపడి ఏశావు ఒకవేళ వచ్చి ఒక మంద మీద పడినా ఇంకొక మంద మిగిలి ఉంటుందని తన దగ్గర ఉన్నటువంటి ప్రజలను, మనుషులను అయితేనేమి పశువులను అయితేనేమి రెండు రెండు గుంపులుగా చేస్తూ వచ్చాడు. రెండు గుంపులుగా చేసి పంపిస్తూ వచ్చాడు. ఎందుకు ఏశావుకు భయపడుతున్నాడు? ఏశావుకు చిక్కుడుగాయలు కూరబెట్టి ఆయన జ్యేష్ఠత్వాన్ని యాకోబు దొబ్బుకున్నాడు. కాబట్టి ఏశావు చంపేస్తాడేమని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన, ఏశావును మార్చు, ఏశావును మార్చు, యాకోబు కోపం తీసివేయి, నన్ను ఆశీర్వదించని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. అలాంటి ప్రార్థన నీవు నేను కలిగి ఉండాలి. చూడండి, రాయబడినటువంటి మాటలు, దేవుని సన్నిధిలో రాయబడినటువంటి మాటలు. కాబట్టి నువ్వు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలా. 11వ వచనం, నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో కూడా తల్లిని నన్నును చంపునేమో అని అతనికి భయపడుచున్నానని చెప్పి ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఏమంటున్నాడు? దేవుడికి ఏం చెప్తున్నాడు? నా సహోదరుడైన యాకోబు ఒకవేళ వచ్చి పిల్లలతో తల్లిని నన్ను పశువుల్ని అందరినీ చంపివేయునేమో, అతని చేతి నుండి నన్ను విడిపించుము అని యాకోబు ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ఏమి జరుగుతూ వచ్చిందో చూద్దాం. 28. అప్పుడు ఆయన నీవు దేవునితోను 27 చదువుకుందాం. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిస్తివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను కదా. కాబట్టి దేవుడు చూశాడు, చూసి పేరు అడుగుతూ వచ్చాడనమాట. పేరు అడుగుతూ వస్తే యాకోబు ఏం చెప్పాడు? యాకోబు పేరు యాకోబే కాబట్టి నా పేరు యాకోబు అని చెప్పాడు. చెప్తే దేవుడు అంటున్నాడు, నీవు మనుషులతోనే దేవునితో పోరాడి గెలిస్తివి కనుక ఇక మీదట నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలే అని చెప్తూ వచ్చాడు. మొట్టమొదట ఆయన ఆశీర్వాదం కొరకు పోరాడాడు. జ్యేష్ఠత్వం కొరకు తన తండ్రి ఇంటికాడ పోరాడుతూ వచ్చాడు. జ్యేష్ఠత్వం కొరకు తన ఆస్తి అంతా కూడా ఏశావు విడిచిపెట్టి తన తండ్రి దగ్గర నుండి వచ్చేసాడు. తర్వాత లాబానుతో పోరాడాడు. అతను నెల జీతం ఇస్తానని, సంవత్సరం జీతం ఇస్తానని, ఏ జీతం ఇవ్వకపోయినా కూడా ఆయన్ని ఏమనకుండా లాబాన్ని ప్రార్థన చేసుకుంటూ వచ్చాడు. లాబాన్ దగ్గర యాకోబుని ఎంతగానో ఆశీర్వదించాడు. తర్వాత యబ్బోకు రేవు యొద్ద దేవునితో పోరాడాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనివ్వను అన్నాడు. కాబట్టి ఈయన ఈ సంగతులన్నీ దేవుడు చూసి అంటున్నాడు, నీ పేరేం పేరంటే యాకోబు అన్నాడు. ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. అంటే దేవుని చేత మనుషులతో పోరాడి గెలిచావు గనుక నీవు ఆశీర్వదించబడిన వాడవు అని చెప్పి యాకోబును అక్కడ ఆశీర్వదిస్తూ వచ్చాడు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో యాకోబు వలె సమస్యను చూసి భయపడొద్దు, సమస్యలు చూసి భయపడొద్దు, అనారోగ్యాలు చూసి భయపడొద్దు, అప్పుల బాధలు, శోధనలు, మానసిక ఒత్తిళ్ళు, కుటుంబంలో ఉన్న మానసిక ఒత్తిళ్ళు, ఇవన్నీ చూసి నువ్వు నేను కృంగిపోవద్దు, బాధపడొద్దు. కానీ వీటన్నిటినీ మన యొద్ద నుండి దూరపరిచే దేవుడు సర్వశక్తిమంతుడైన యెహోవా దేవుడు మనకున్నాడు. తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు లోకరక్షకుడు మనకున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకున్నాడు. త్రియేక దేవుడు మనకున్నాడు. ఆ ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాబట్టి తన అద్వితీయ కుమారునిగా విశ్వాసముంచువాడు నశించక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. ఆ ప్రభు, ఆ యేసు క్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి మనందరి పాపదోషాల కొరకు ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన పునరుత్థానుడుగా లేచి గెత్సెమనే తోటలో నుంచి పరలోకానికి ఆరోహణమవుతూ వచ్చాడు. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. భయపడద్దు, భయపడద్దు. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా మన ప్రార్థనలో మన జన్మకర్మ పాపములు కడుక్కోవాలా. పరిశుద్ధ రాజ్యం కొరకు మనం సిద్ధపడాలా. దేవుణ్ణి చూడాలని, దేవునితో ఉండాలని, దేవదూతలను చూడాలని, కేరుబులు షేరుబులు చూడాలని, ఆ మహిమరాజ్యం చూడాలని ఆశపడే ప్రతి వ్యక్తి మొట్టమొదట నా పాపమును కడుగు ప్రభా, నన్ను పరిశుద్ధపరచు ప్రభా, నేను పరిశుద్ధుడై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండమంటున్నావు ప్రభా, నా పాపము కడుగు, నా పాపదోషం కడుగు. ఏదెను తోటలో ఆదాములోనికి ప్రవేశించిన ఆ యొక్క పాపము ఆయనలో నుంచి అలాగ వస్తుంది ప్రభా, నా పాపము కడుగుమని ప్రార్థన చేసుకుంటాడు. తర్వాత భూలోక విషయంలో, భూలోకంలో నన్ను ఆరోగ్యంతో, ఆయుష్తో, నాకు ఆ ఐశ్వర్యంతో, పిల్లలతో, ఇల్లంతా కూడా శాంతి సమాధానాలతో ఉండాలి ప్రభా. సాతాను నుండి, మరణము నుండి, రోగము నుండి తప్పించు ప్రభా అని ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు నీ కుటుంబం అంతా కూడా ఎంతో బాగుంటుంది. యాకోబు వలె మనం ప్రార్థన చేసుకుందాం, దేవుని చేత దీవెనలు పొందుదాం, ఈ లోకములో ఘనపరచబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నావు నాయన, నీకు స్తోత్రాలు. నీ ఇంటికి వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చిన్నపిల్లలు, యవన బిడ్డలు, తల్లిదండ్రులు, వృద్ధులు అందరూ కూడా మంచి ఆరోగ్యాలు ప్రసాదింపచేయండి, దీర్ఘాయుషు దయచేయండి. వారి చేతి పనులు, పొలం పనులు, ఉద్యోగాలు, బిడ్డల చదువులు దీవించండి, బిడ్డల భవిష్యత్తు దీవించండి నాయన, ఆశీర్వదించండి.
యూట్యూబ్లో నాయన వాక్యం పెడుతున్నావు నాయన, ఈయన బిడ్డలందరూ కూడా నాయన మేలు పొందినట్లు దయచేయండి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి నాయన ప్రభు. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి, దీర్ఘాయుష్ దయచేయండి. వారి ఉద్యోగాలు, పొలం పనులు, వారి కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఎక్కడ కూడా సాతానుడు వారిని శోధించకుండా, వారికి బాధ కలిగించకుండా అన్ని విషయంలో బిడ్డలని దయగల హస్తముతో దీవించమని ఆనాడు యబ్బోకు రేవు యొద్ద యాకోబును దీవించావు ప్రభా. సంఘాన్ని, యూట్యూబ్లో వింటున్నటువంటి విశ్వాసుల్ని దీవించండి. నన్ను, నా భార్యని, నా ముగ్గురు పిల్లల్ని నీ సేవ కొరకు ప్రతిష్ఠించుకున్నావు. పరిచర్య, నమ్మకమైన పరిచర్య, నీకు ప్రీతికరమైన పరిచర్య, ప్రజలకు ఆశీర్వాదంతో కూడిన పరిచర్య చేయనట్లుగా ఎల్లప్పుడూ నీ దయగలాత్మ మాలో ఉంచండి తండ్రి. పాపము, శాపము, దోషము, దరిద్రత, సకలమైన సాతాను శక్తులు మా నుండి తొలగించమని మా కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చిన మా ప్రభువు, మా ప్రియరక్షకుడు, నీ ప్రియకుమారుడు, మా మంచి దేవుడు యేసు క్రీస్తు ప్రభువారి నామమున మిక్కిలి వినయముతో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. Amen. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవుడు మనకు తోడైండునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు దీవెన కలుగునుగాక. మన శత్రువు అయినటువంటి సాతానికి అపజయం కలిగి నరకములోకి పోవునుగాక.